పౌష్టికాహారం లేకుండా చూడడంలో భాగంగా మిల్క్ అందించడం అనేది నేను, కలెక్టర్ గారు, పిఓ గారు, మా అంగన్వాడీ.
అన్నమయ్య జిల్లా రాజంపేటలో సమాజ శ్రేయస్సు కోసం పాత్రికేయులు చేస్తున్న కృషి అభినందనీయమని పారిశ్రామికవేత్త ఉద్దండం సుబ్రహ్మణ్యం అన్నారు. జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మండల కేంద్రంలోని తాళ్లపాక హరిత రెస్టారెంట్ మినీ ఫంక్షన్ హాల్లో రాజంపేట కేంద్రంగా పనిచేస్తున్న ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు శాలువాతో ఘనంగా సత్కరించి నూతన డైరీని అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో పత్రికలు కీలక పాత్ర పోషిస్తున్నాయన్నారు. పాత్రికేయుల వృత్తినే దైవంగా భావించి సమాజంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించే దిశగా అడుగులు వేయాలన్నారు.
మూడు కార్యనిర్వాహక వ్యవస్థ, అది బ్యూరోక్రాట్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు. నాలుగు మన పత్రికా వ్యవస్థ. అంటే ప్రజాస్వామ్యం అనేటటువంటి భారతదేశ భవనానికి నాలుగు మూల స్తంభాలు ఈ నాలుగు వ్యవస్థలు. ఒకవైపు న్యాయ వ్యవస్థ, మరొక వైపు శాసన వ్యవస్థ, ఆ తర్వాత కార్యనిర్వాహక వ్యవస్థ, పత్రికా వ్యవస్థ. ఇవి నాలుగు కూడా సమవుజ్జీలుగా, స్వేచ్ఛాయుతంగా, బాధ్యతగా.
నేను అనుకున్న వెంటనే ఫోన్ చేయగానే జస్ట్ మెసేజ్లు ఇవ్వగానే మీరు అందరూ వచ్చినందుకు మొదటిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను చిన్నప్పుడు ఒకటో తరగతి నుంచి కూడా పత్రిక చదవకుండా ఏ రోజు లేను. ఎందుకంటే నాకు అంత ఇష్టం. పేపర్ చదవకుండా ఏ వర్క్ ఎప్పుడు చేయలేను. ఉదయం నుంచి ఇక్కడ ఉదయం నుంచి చూశాను నేను. ప్రతి సంవత్సరం నేను గమనిస్తూనే ఉంటాను. సార్, ఎందుకో మీకు సన్మానాలు ఎక్కడ ఎక్కడ ఏ న్యూస్లో కూడా చూడలేదు. బాధేసింది. ఏంది ఎంత కష్టం అంటే పత్రికా విలేకరులు ఫోర్త్ ఎస్టేట్, మిగతా వాళ్ళందరూ ఎంప్లాయీస్ శాలరీస్ బేస్డ్గా ఉంటుంది. కానీ మీకు ఏ రోజు కొన్ని రోజులు బాగానే ఉంటుంది. అది మన ప్రజా ప్రజానాయకుల దగ్గరికి వెళ్తా ఉన్నప్పుడు ఫ్రీగా ఉంటుంది. కొన్ని సమస్యలకు వెళ్తారు కదా చూడండి, ఎంత కష్టపడతారో మాకు తెలుసు. సో అలాంటి కష్టపడే వాళ్ళకు మీకు ఎక్కడ గుర్తింపు ఎక్కడ వస్తుంది?